JR news Telugu Guntur pratinidhi. గుంటూరు జిల్లా కలెక్టర్గా నాగలక్ష్మి. ఈరోజు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం సంతోషంగా ఉంది. అందరినీ కలుపుకొని జిల్లా అభివృద్ధికి కృషి చేస్తాను. గతంలో ఇక్కడ పనిచేసిన నేను మరలా కలెక్టర్గా రావడం గర్వంగా ఉంది. జిల్లా సమస్యలపై నాకు పూర్తిగా అవగాహన ఉంది. రాజధాని అమరావతి మన జిల్లాలో ఉండడంతో మరింత నిబద్ధతతో పనిచేస్తాను. ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను.
జపేత్ సదా వర్షంతు తే విభావరి దివో పద్మపత్రాయతా సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా. మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా.
ఓం ధ్రువంతే రాజా
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవాధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
అయం ముహూర్తః
సుముహూర్తో అస్తు.
సుముహూర్తకాలే
సూర్యాదీనాం నవానాం
గ్రహాణామత్యంత
ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
శర్మ.
వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస సర్వదా దానలక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సంవత్సరం దీర్ఘమాయుః.
పద్మావతి అలమేల్మంగా సమేత వెంకటేశ్వర స్వామి దేవత పరిపూర్ణానుగ్రహేణ రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు.
తథాస్తు.
అది ఎందుకు తోసుకుంటావు?
Mother, father. Aunty.
వచ్చిందా? లోగో లోగో మన లోగో.
Aunty రూమ్లో 5 minutes, 5 minutes wait. రాష్ట్ర ప్రభుత్వం ప్రయారిటీస్ మేరకు జిల్లాల్లో అన్ని పనులు కూడా ప్రగతిలో పెట్టడానికి, అభివృద్ధి బాటలో జిల్లాని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా అందరితో కలిసి ప్రజాప్రతినిధులైనా, అధికారులైనా, ఎన్జిఓస్, ప్రజలు, మీడియా మిత్రులు అందరితో కూడా కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో ఉన్నాను. ఇదే కాకుండా మనకి ప్రజలకి కూడా వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా, ఫిర్యాదులు ఉన్నా ఎప్పుడు కూడా మనకి ఆఫీషియల్ ఫోన్ ద్వారా కానీ, మెయిల్ ద్వారా కానీ ఆఫీస్లో కూడా అందుబాటులో ఉంటానని తెలియజేయించున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ముందు పనిచేసిన జిల్లాలోనే మళ్ళీ కలెక్టర్గా పనిచేయడానికి అవకాశం వచ్చిన దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. సో ఇవాళ మీ అందరికీ కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు తీసుకుంటాను. Thank you.
Madam, మీ పరిధిలోనే, గుంటూరు పరిధిలోనే అమరావతి రాజధాని కూడా మీ పరిధిలోనే ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వం మీ మీద బాధ్యతలు కాబట్టి బాధ్యతగా మీకు ఈ అవకాశాన్ని కల్పించింది. ఎలా భావిస్తారు?
నేను ఆల్రెడీ చెప్పాను, మనకి నాకు ఇప్పుడు రాష్ట్రంలో మీరు అన్నట్టు గుంటూరు అనేది మనకు అమరావతి ఉంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ ప్రాంతము. సో ఈ అవకాశం నాకు ఇచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. అదే రకంగా ఈ పెద్ద బాధ్యత కాబట్టి రెస్పాన్సిబుల్గా చేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా చేద్దామనే ఉద్దేశంతో.
ఇక్కడ పనిచేయాలి అంటే పెద్ద టాస్క్. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ చూసుకున్నట్టయితే మైనింగ్ మాఫియా కానీ కొన్ని చోట్ల అక్రమాలు కానీ జరుగుతున్నట్టు వీటన్నిటిని దృష్టి పెట్టాలి. ఒకవైపు నుంచి అమరావతి నిర్మాణంలో కూడా భాగస్వాములు వెళ్ళి వీటన్నిటిని ఛాలెంజ్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీని మీద మీరేమంటారు?
జిల్లాలో ఉన్న సమస్యలు కానీ, ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ కానీ, ఇష్యూస్ కానీ మనం ఇంకా తెలుసుకున్న తర్వాత ఆబ్వియస్లీ మనకి జిల్లా మనకి సిఆర్డిఏ సంబంధించిన యాక్టివిటీస్కి సెపరేట్గా ఎస్టాబ్లిష్మెంట్ ఉంది. సో జిల్లా నుంచి సిఆర్డిఏకి కావాల్సిన సపోర్ట్ అంతా కూడా ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం నుంచి అందిస్తాము. అదే రకంగా జిల్లాకి కావాల్సిన పనులు కూడా విరిగా కాన్సన్ట్రేట్ చేసి చేస్తాము.
Okay madam, congrats madam first of all.
Thank you, thank you.